అందరూ గురువు బిడ్డలే, అందరూ మన అచలులే. అచలం అంటే ఏంటి పక్కన పెట్టేయండి, అచలంతో మన పనే లేదు మనం అనుకుంటున్నాం. కానీ అచలంతో మనకేం పని? ఇప్పుడు ఉదాహరణకి మన సీఎం ఉన్నాడు చంద్రబాబు నాయుడు తోటి మనకేం పని? ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, మనకు జగన్నాథంతో పని, సీఎం తోటి ఏం పని? అలాగే అచలం అనేది మనకి అందరికీ తెలుసును. దానిలోని ఇవన్నీ ఉన్నాయి కానీ దానికి ఏటి అంటదు ముట్టదు ఏది లేదనేది అనేస్తున్నాం. ఏటి లేనిదే నువ్వు మనకేలైతే ఈ బయలందు పుట్టు సర్వం బయలందే లేనంబం. ఈ బయల్లోనే పుట్టినటువంటి జగత్తు గురించి ఆలోచించాలి. ఈ జగత్తు ఎక్కడ ఉంది, ఎవరి కోసం ఉంది, ఎందుకు ఉంది? నీలో ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఈ ప్రపంచంలో ఉన్నావు. ఈ ప్రపంచం ఎక్కడ ఉంది చెప్పండి ఒకసారి. ప్రపంచం ఎక్కడ ఉంది? మీ బయట ఉందా, మీ లోపట ఉందా? ప్రపంచం అనేది మీ బయట ఉందా, లోపట ఉందా? ఎవరు చెప్పలేకపోతున్నారు. ప్రపంచం బయట ఉంది, లోపట ఉంది. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయని అడుగుతాడు ఒకడు. ఎన్ని ప్రపంచాలు ఉన్నాయంటే ఏంటి చెప్తాం? ప్రపంచంలో ఒకటేంట్రా నాయన, నువ్వే జడ్డోలాగా ఉన్నావు, ఒకటే ప్రపంచం అంటాం మనం. అది కాదు, ప్రపంచాలు 5 ఉన్నాయి. ఒకటి స్థూల శరీరం ఉన్నది కాబట్టి స్థూల ప్రపంచము, రెండోది సూక్ష్మ శరీరం ఉన్నది కాబట్టి సూక్ష్మ ప్రపంచము, మూడోది కారణ శరీరం ఉంది కాబట్టి కారణ ప్రపంచము, నాలుగోది మహాకారణ శరీరం ఉంది కాబట్టి మహాకారణ ప్రపంచము. ఈ 4 ప్రపంచాలు కాక ఐదో ప్రపంచమే నీకు కనిపిస్తున్నట్టు ఈ జగత్తు. ఇది ఒక ప్రపంచం. అయితే ఈ ప్రపంచంలో బ్రతుకుతూ మనము మన ప్రపంచాలను మరిచిపోయి ఈ ప్రపంచమే ప్రపంచం అనుకుంటున్నాం, ఈ ప్రపంచాన్నే యథార్థం అనుకుంటున్నాం. మనం ఏది అనేది తెలుసుకోలేకపోతున్నాం. మనం ఏది అని తెలుసుకోవాలంటే గురువుగారు గట్టి పట్టుకోవాలి. ఈ ప్రపంచం గమ్మత్తేటి చెప్తాడు, ఈ ప్రపంచంలో ఉన్న రహస్యం చెప్తారు. అప్పుడు మనం అన్నీ తెలుసుకున్న వాళ్ళం అవుతాం. నేను అధికం చెప్పలేను, మీకు ఇక్కడికి ఆపేస్తున్నాను. జయ సద్గురు ప్రేమహారాజుకి.